యా, అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన రంపచోడవరం సబ్ డివిజన్లో గంగవరం పరిధిలో ఒక గాంజాయి సీజర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రెస్ మీట్ అంతా కూడా. సో నిన్న 23వ తారీఖు నిన్న మనకి నెమలి చెట్టు సెంటర్ దగ్గర మనకి ఆల్రెడీ వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు, గంజాయి వస్తుందనే ఇన్ఫర్మేషన్ మేరకు మనం వెహికల్ చెకింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో వెహికల్ చెకింగ్ దగ్గర గాంజాయి లోడ్ ఒకటి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది బడా బడా దోస్త్ వెహికల్ అంటారు. సో ఇందులో ఒక 30 బస్తాలు, ఓకే, ఒక్కొక్క బస్తా సుమారు 30 కేజీలు. సో 900 కేజీలు గాంజా ఇందులో తీసుకురావడం జరిగింది. సో ఈ గాంజాయికి దీనికి పైలట్ గాను లేకపోతే వెనకాల సెక్యూరిటీ గాను ఒక ఎవెంజర్ వెహికల్, సో దాంతోపాటు ఒక స్కార్పియో వెహికల్, ఈ రెండు వెహికల్స్ కూడా వచ్చాయి వీటితో పాటు. సో ఇందులో ఉండే 30 బస్తాలు ఏవైతే గాంజా వెహికల్ ఉందో, అంటే 900 కేజీలు గాంజా వెహికల్ ఏదైతే ఉందో అది సుమారు అంటే తక్కువలో తక్కువ వేసుకున్న కూడా ఒక 45 లక్షల రూపాయలు విలువ చేసే గాంజా, గాంజా మాత్రమే, వెహికల్స్ కాకుండా గాంజా మాత్రమే 45 లక్షలు విలువ చేసే గాంజా, 3 వెహికల్స్, ఒక 5 మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో 45 లక్షలు విలువైన 900 కేజీల గాంజా, 2 ఫోర్ వీలర్స్, ఒక 2 వీలర్, 5గురు ముద్దాయిలు, ఒక 5 టచ్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో విషయంలోకి వెళ్తే ఈ గాంజా ఏదైతే ఉందో ఇది మల్కాన్గిరి, ఒడిశా మల్కాన్గిరి నుంచి వీళ్ళు తీసుకుని వస్తున్నారు ఈ గాంజా. సో అక్కడ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఈ A2గా మనం చూపించిన ఇక్కడ రవీంద్ర కారా అని ఎవరైతే ఉన్నారో ఆ సోర్స్ అక్కడ నుంచి గాంజాని ప్రొక్యూర్ చేసి ఇటు పంపిస్తే, సో ఈ పరేష్ బిశ్వాస్ అని A1 ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గాంజాని తీసుకొచ్చి ఫర్దర్గా ముందుకు చేరవేస్తాడు అనమాట. సో ఇందులో భాగంగా ఈయన ఇంతకుముందు పరేష్ బిశ్వాస్ అనేవాడు ఈయన ఇంతకుముందు ఒక డ్రైవర్గా పనిచేశాడు, ఒక చిన్న డ్రైవర్, ఒక లారీ డ్రైవర్గా పనిచేసి ఆ తర్వాత లారీ బిజినెస్ మెయింటైన్ చేసి దాని తర్వాత గాంజా డ్రైవర్గా పనిచేసి గాంజాయిలో డ్రైవర్గా ఉండడం కన్నా చేస్తే ఇంకా చాలా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఒక అత్యాశతో ఈ అక్రమమైన బిజినెస్లోకి ఎంటర్ అయ్యి, బిజినెస్ అని కూడా అనకూడదు, అక్రమమైన ఈ స్మగ్లింగ్లోకి ఎంటర్ అయ్యి ఈయన ఇప్పుడు ఓన్గా ఈ బిజినెస్ ఈ స్మగ్లింగ్ చేయడం స్టార్ట్ చేశాడు అనమాట. ఈయన A1. So ఈయన మనకి యాక్చువల్లీ మల్కన్గిరి డిస్ట్రిక్ట్కి చెందిన ఆయన. సో దాంతో పాటు ఇంకొక నలుగురు కూడా మన దగ్గర ఉన్నారు. రవీంద్ర గారు ఆయన బ్యాక్వర్డ్ ఇంకొక ఆయన ఉన్నారు. సో ఈ ముర్లా లక్ష్మణ్ రావు అనే ఆయన.